మా మనం రామనామం చెప్దామా?
Teacher.
సరే, ఈ రామనామం చెప్పేటప్పుడు మనం ముందుగా నమస్కార ముద్రలో ఉందాము. ఫస్ట్ మీ హృదయస్థానం ఎక్కడుందో చూపియండి. Very good. మీ రెండు చేతుల వేళ్ళు చూపియండి నాకే. చేతులు చూపియండి. చేతులు వేళ్ళన్నీ కలిపి ఉంచాల. నమస్కార ముద్ర పెట్టండి. గాలుండకూడదు చేతుల్లో. దాన్ని హృదయస్థానం దగ్గర పెట్టండి. హృదయస్థానం దగ్గర పెట్టండి. మహాలక్ష్మి కొంచెం కిందికి. Very good. ఇప్పుడు మనము ఏదైనా సరే ప్రార్థన చేసేటప్పుడు మూడు గుర్తుపెట్టుకోవాలా. మనస, వాచ, కర్మణ. మనస్సు హృదయస్థానంలో, వాచ మనం పలికే పలుకులు, కర్మ అంటే మనం చేసే పని. చేతులతో చేస్తున్నాం. ఏం పని చేస్తున్నాము? ఏం పని చేస్తున్నాము? నమస్కార ముద్రలో ఉంటున్నాం కదా. సరే, ఇప్పుడు మీరు మనస, వాచ, కర్మణ ఈ రామనామాన్ని చెప్దాం. ఫస్ట్ నేను చెప్తాను, మీరు పలకండి, తర్వాత మీరే చెప్పాలా. ఓకేనా? ఓకేనా?
Teacher.
సరే. శ్రీరామ రామ రామేతి
Srirama Rama Rameti.
రమే రామే
Rame Rame
మనోరమే
Manorame.
సహస్రనామ తత్తుల్యం
Sahasranama తత్తుల్యం.
రామనామ వరాననే.
రామనామ వరాననే.
సరే, ఇప్పుడు మీరు పాడతారా? పాడండి నాన్న.
శ్రీరామ రామ రామేతి. రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం. రామనామ వరాననే.
ఓకే నాన్న.